నాన్న ఊరు నుంచి తీసుకొచ్చిన కాకరకాయలు ఎలా ఉన్నాయి? నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. ఎందుకు? నమస్తే అండి, మీరందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మా ఛానల్కి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ని మాకు తెలుపుతారని ఆశిస్తున్నాను. ఇవాళైతే నేను నాన్న ఊరు నుంచి వచ్చాడు. వస్తూ వస్తూ మా చెట్టుకి కాకరకాయలు కాసినాయి అంట. ఇంకా బుడ్డి బుడ్డి కానించి కొంచెం పెద్ద సైజు వరకు కొన్ని తీసుకొచ్చాడనమాట. ఒక్క రోజుకైతే మనకు సరిపోయిద్ది కూర. దాదాపుగా అవి ముప్పావు కేజీ పైనే ఉంటాయండి. నేను కాకరకాయ కూర వండి చాలా రోజులైంది. ఎందుకంటారా, అది చాలా ఆయిల్ పడుతుంది. అది కాక ఎండుమిరగాయలు పచ్చికారం వేసి చేస్తాం కదా, అదేనండి ఎండుమిర్చి మిక్సీలో వేసి ఆ కారం అనమాట. అందుకని అది తింటే కాస్త కడుపులో మంటగా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను కాకరకాయ కూరని పెద్దగా వండడం లేదు. ఇవైతే చూడండి నాన్న తీసుకొచ్చాడు. కానీ ఈ కూర వండితే మా వాళ్ళు బాగా తింటారండి. వాళ్ళే కాదు, నేను కూడా బాగా తింటాను. అందుకే ఈ కూర వండడం లేదు. ఇది తినడం ఎందుకు, తర్వాత కడుపులో మంట ఇవన్నీ బాధపడడం ఎందుకని చెప్పి నేను వండడం లేదు. ఇప్పుడైతే నాన్న తీసుకొచ్చాడు కదా, అది కాక చెట్టు కాకరకాయలు కాబట్టి ఇంకా బాగుంటుంది కూర. అందుకని చెప్పి నేను ఇంకా ఇప్పుడు పల్లీలు వేసి చక్కగా వేపేశాను నూనెలో. ఇది పప్పులో కానీ పప్పుచారులో కానీ కలిపి తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే తింటే మరి నాకు కామెంట్ చేయండి, అంటే ఈ టేస్ట్ మీకు నచ్చింది అంటే. ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళానని చెప్పాను కదా, ఎందుకంటారా, ఈ మధ్య అంతా నేను టిఫిన్ పెట్టిన కాడి నుంచి నాకు కాళ్ళు నొప్పులు, మెడ నొప్పి ఇలాగా కొంచెం ఇబ్బందిగా ఉందండి. దానికి ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకుందామని చెప్పి మా ఫ్రెండు నేను హాస్పిటల్కి వెళ్ళాము. అంటే మా ఇంటి దగ్గరలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉందన్నమాట, అక్కడికైతే వెళ్ళాము. వాళ్ళు ఓపీ రాసి టెస్ట్ చేసి బీపీ కూడా చూశారు. బీపీ నార్మల్లోనే ఉందంట. ఇప్పుడు ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. నాకు మాత్రం బ్యాక్ పెయిన్, కాళ్ళు నొప్పులు, అంటే టిఫిన్ పని అంటే నుంచునే చేయాలి కదండి. అందుకని ఇప్పుడు ఇప్పుడేంటి నేను పదిహేను సంవత్సరాల నుంచి ఇదే చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం హెల్త్ ఇబ్బందిగా ఉంది. అది కొంచెం సెట్ చేసుకుందాం అని చెప్పి కాస్త బలం ఏదైనా తినమ్మా అని చెప్పి దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారు. కొంచెం బలం.